హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Narayana Telugu television. Guntur range IG Sarvashreshtha Tripathi ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు రేంజ్ ఐజీ మీద తీవ్రమైన ఆరోపణలే చేస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఏప్రిల్ 3వ తారీఖున ఎన్నికల కమిషన్ ఆంధ్రప్రదేశ్లో కొంతమంది పోలీసు అధికారుల మీద బదిలీ వేటు వేసింది, కొత్త అధికారులను నియమించింది. ఎలక్షన్ కమిషన్ నియమించిన అధికారుల్లో వచ్చిన వాళ్లే గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి. సర్వశ్రేష్ఠ త్రిపాఠి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన ఆరోపణలు చేస్తూ ఉంది. సర్వశ్రేష్ఠ త్రిపాఠి అని అనబడే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నారు. ఈయన తెలుగుదేశం పార్టీకి అత్యంత సన్నిహితుడైనటువంటి పాత ఎలక్షన్ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ గారికి అత్యంత సన్నిహితుడు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తూ ఉంది. అదేవిధంగా వర్ల రామయ్య గారు, నిమ్మగడ్డ రమేష్ గారు కలిసి ఈ సర్వశ్రేష్ఠ త్రిపాఠిని గారు, తెలుగుదేశం పార్టీ నాయకుడు వర్ల రామయ్య గారు, నిమ్మగడ్డ రమేష్ గారు ఇద్దరు కలిసి సర్వశ్రేష్ఠ త్రిపాఠిని గుంటూరు రేంజ్ ఐజీగా వచ్చే విధంగా పురంధేశ్వరి గారితో మాట్లాడి ఏర్పాటు చేశారు. దానివల్ల ప్రధానంగా అల్లర్లు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. త్రిపాఠి గారు టీడీపీకి సానుకూలంగా ఉన్నారు, టీడీపీకి అనుకూలంగా ఉన్నారు, టీడీపీ నాయకులు ఎవరిని అరెస్ట్ కూడా చేయలేదు. సో ఈ కౌంటింగ్ తర్వాత కూడా, కౌంటింగ్ రోజు కూడా పెద్ద ఎత్తున అల్లర్లు జరిగే అవకాశం ఉంది. సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారిని బదిలీ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒక్క గుంటూరు రేంజ్ ఐజీ మీదే కాదు, పల్నాడు ఎస్పీగా నియమితులైనటువంటి గరికపాటి బిందు మాధవ్ మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన ఆరోపణలు చేస్తుంది. గరికపాటి బిందు మాధవ్ వచ్చేసరికి నరసరావుపేట తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు సన్నిహితులు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూ ఉంది. Guntur range IG Tripathi plus Palnadu SP అయినటువంటి గరికపాటి బిందు మాధవ్ వీళ్ళిద్దరి అండదండలతోనే పల్నాడు ఏరియాలో అల్లర్లు తీవ్రంగా జరుగుతున్నాయని చెప్పేసి, తెలుగుదేశం పార్టీకి ఇద్దరు అధికారులు కొమ్ము కాస్తున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన ఆరోపణలే చేస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ఆరోపణలో ప్రధానమైనవి ఏంటంటే, పోలీసులను కట్టడి చేసి టీడీపీ గూండాగిరికి అండదండలు ఇచ్చారని చెప్పేసి త్రిపాఠి గారి మీద, గుంటూరు రేంజ్ ఐజీ త్రిపాఠి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తుంది. కౌంటింగ్ రోజు మరోసారి అలజడు కొమ్ము కాస్తున్న వైనం అని చెప్పేసి ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. టీడీపీ అధినేత ఒత్తిడితోనే త్రిపాఠి పోస్టింగ్, పల్నాడు ప్రశాంతం కోసం ఆయన తక్షణం బదిలీ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రధానంగా ఏంటంటే, మాచర్లలో జరిగినటువంటి ప్రధానమైన అల్లర్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే అక్కడ ఉండే అధికారుల మీద, గుంటూరు రేంజ్ ఐజీ మీద, పల్నాడు ఎస్పీ మీద అనేది ప్రధానమైన ఆరోపణలు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది.